హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈ రోజు అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చేసానండి. అది కూడా ఏపీలో జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖలో ఉద్యోగాల నోటిఫికేషన్ అయితే వచ్చేసిందనమాట. దీనికి మెయిల్ అండ్ ఫీమేల్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఈ జాబ్కి అప్లై చేస్తే సొంత జిల్లాలోనే ఉద్యోగం ఉంటుందన్నమాట. దీనికి ఎలాంటి రాత పరీక్ష లేదండి. 10వ తరగతి పాస్ అయితే సరిపోతుందన్నమాట. 10వ తరగతి పాస్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి టైం ఎప్పటి వరకు ఉంది, శాలరీ ఎంత ఉంటుంది, ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఫుల్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో అయితే ఉన్నాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తే మీకు డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్గా అర్థమవుతాయి. ఈ వీడియో చూసే ముందు వీడియోకి మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ నోటిఫికేషన్ పెట్టుకున్నట్లయితే నేను పెట్టే జాబ్ అప్డేట్స్ కూడా మీ ముందుకు వచ్చేస్తాయి. ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్ అన్ని కూడా చూసేద్దాం.
ఇది వచ్చేసి మనకి AP ICDS నుంచి వచ్చిన నోటిఫికేషన్ అనమాట. రాత పరీక్ష ఏమీ లేకుండా ఓన్లీ 10th class అర్హతతో జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖలో నోటిఫికేషన్ అయితే వచ్చేసింది అనమాట. AP ICDS recruitment 2025 latest security guard multipurpose staff jobs notification అయితే వచ్చేసింది అనమాట. నిరుద్యోగులకు నిజంగా ఇది ఒక శుభవార్త అండి. జిల్లాలోని మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ నందు అంతర్భాగంగా నడపబడుతున్న వన్ స్టాప్ సెంటర్లో psycho social counsellor, multipurpose staff, cook and security guard, night guard contract బేస్లో నోటిఫికేషన్ అయితే విడుదల చేశారనమాట. ఈ నోటిఫికేషన్లో 25 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల మధ్యలో వయసు కలిగిన అభ్యర్థులైతే అప్లై చేసుకోవాలన్నమాట. డైరెక్ట్గా రాత పరీక్ష ఏమీ లేకుండా అప్లై చేస్తే సొంత జిల్లాల్లోనే ఉద్యోగం వస్తుందన్నమాట. అప్లై చేయడానికి ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలి. Qualification certificates, caste certificate, experience ఉన్న సర్టిఫికేట్ ఏమైనా ఉంటే అది కూడా అన్నీ కలిపి కూడా దరఖాస్తు చేసుకోవాలన్నమాట. అప్లై చేసుకోవాలి ఈ పోస్ట్కి అయితే. అర్హులైన అభ్యర్థుల నుండి అప్లికేషన్స్ పూర్తి చేసిన దరఖాస్తులను జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ మరియు సాధికారిత అధికారి అనంతపురం వారి కార్యాలయంకు పంపించాలన్నమాట. ఇదైతే మనకి వెబ్సైట్ నుంచి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని మన పూర్తి డీటెయిల్స్ అందులో ఫిల్ చేసి అనంతపురం ఈ అడ్రస్కి అయితే పంపించాలన్నమాట. 15/11/2025 ఉదయం 10 గంటల నుంచి ఈ అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అయినాయండి. 25/11/2025 సాయంత్రం 5 గంటల లోపు మనం పూర్తి చేసిన దరఖాస్తులన్నీ కూడా పంపించాలన్నమాట. సంస్థ పేరు చూసుకుంటే జిల్లాలోని మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖలో నోటిఫికేషన్ అనమాట. పోస్ట్ పేరు చూసుకుంటే psycho social counsellor, multipurpose staff, cook and security guard, night guard పోస్టులకైతే notification అయితే వచ్చిందనమాట. మొత్తం పోస్టులు కూడా 4 పోస్టులు మాత్రమే ఖాళీగా ఉన్నాయండి. ఏజ్ డీటెయిల్స్ చూసుకుంటే 45 సంవత్సరాలు అయితే దాటకూడదు అనమాట. 45 సంవత్సరాలు అయితే ఉండాలి. క్వాలిఫికేషన్ డీటెయిల్స్ చూసుకుంటే 10th ఆ పైన పాస్ అయిన అభ్యర్థులందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. 10th class చదివిన ప్రతి ఒక్కరు కూడా ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. మెయిల్ అండ్ ఫీమేల్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అండి. శాలరీ డీటెయిల్స్ చూసుకుంటే 13,000 నుంచి 20,000 వరకు శాలరీ ఉంటుందన్నమాట.
దరఖాస్తు ప్రారంభం 15 నవంబర్ 2025 నుంచి స్టార్ట్ అయిందండి. అలాగే దరఖాస్తు చివరి తేదీ వచ్చేసరికి మనకి 25 నవంబర్ 2025 అనమాట. దరఖాస్తు చివరి తేదీ అనమాట. అప్లికేషన్స్ అయితే మనకి ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలండి. వెబ్సైట్ నుంచి అప్లికేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. అనంతపురం ap.government.in అనే వెబ్సైట్ నుంచి అప్లికేషన్స్ అయితే డౌన్లోడ్ చేసుకొని మన పూర్తి డీటెయిల్స్ కూడా ఫిల్ చేసి అడ్రస్కి అయితే పంపించాలన్నమాట. పోస్టుల ఆధారంగా చూసుకుంటే, అంటే ఎవరైతే ఈ పోస్టుకి అప్లై చేసుకుంటున్నారో ఆ అభ్యర్థులు ఎక్స్పీరియన్స్ ఎలా ఉండాలి, అలాగే క్వాలిఫికేషన్స్ కూడా ఏముండాలి అనేది ఒకసారి చూద్దాం. సైకో సోషల్ కౌన్సిలర్కి అయితే ఈ సేవను ఏ మహిళకైనా అవుట్సోర్స్ చేయవచ్చు అనమాట.
మనస్తత్వ శాస్త్రం,
మనోరోగ చికిత్స, న్యూరో సైన్సెస్లో ప్రొఫెషన్స్ డిగ్రీ, డిప్లొమా కలిగి ఉండాలన్నమాట. ఆరోగ్య రంగంలో నేపథ్యం కలిగి ఉండి ప్రాధాన్యంగా జిల్లా స్థాయిలో ప్రభుత్వ లేదా ప్రభుత్వేతర ఆరోగ్య ప్రాజెక్టు కార్యక్రమంలో కనీసం 3 సంవత్సరాలు అనుభవం అయితే కావాలన్నమాట. సైకో సోషల్ కౌన్సిలర్కి ఎవరైతే పోస్ట్కి అప్లై చేసుకుంటున్నారో వాళ్ళకైతే ఈ డీటెయిల్స్ అన్నీ కూడా కావాలన్నమాట. అలాగే మల్టీపర్పస్ స్టాఫ్ కుక్ ఈ పోస్ట్కి అయితే ఈ బహుళార్థ సాధక కార్యకలాపాన్ని అక్షరాస్యత కలిగిన సంబంధిత రంగంలో పనిచేసిన అనుభవం ఉన్న ఏ వ్యక్తికైనా అవుట్సోర్స్ చేయవచ్చు అనమాట. ఉన్నత పాఠశాల ఉత్తీర్ణత అర్హత ఉన్న వారికి ప్రాధాన్యత ఎక్కువగా ఇవ్వబడుతుందన్నమాట. అలాగే సెక్యూరిటీ గార్డ్, నైట్ గార్డ్ పోస్టుకు చూసుకుంటే జిల్లా, రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వంలో లేదా ప్రసిద్ధి సంస్థలో భద్రతా సిబ్బందిగా కనీసం 2 సంవత్సరాల అనుభవం ఉన్న ఏ వ్యక్తికైనా ఈ సేవలను అవుట్సోర్స్ చేయవచ్చు అనమాట. దీనికి మేల్ అండ్ ఫీమేల్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అండి. ప్రాధాన్యంగా పదవీ విరమణ చేసిన సైనిక, మిలిటరీ సిబ్బంది అయితే ఉండాలన్నమాట. సెక్యూరిటీ గార్డ్, నైట్ గార్డ్ పోస్టులకు అప్లై చేసుకున్న అభ్యర్థికి అయితే ఈ డీటెయిల్స్ అయితే ఉండాలన్నమాట. శాలరీ డీటెయిల్స్ చూసుకుంటే సైకో సోషల్ కౌన్సిలర్ పోస్ట్కి అయితే 20,000 ఉంటుందండి. మల్టీపర్పస్ స్టాఫ్ కుక్ పోస్ట్కి అయితే 13,000 ఉంటుంది. సెక్యూరిటీ గార్డ్, నైట్ గార్డ్ పోస్ట్కి అయితే 15,000 అయితే శాలరీ ఉంటుందన్నమాట. అలాగే ఏజ్ డీటెయిల్స్ చూసుకుంటే 1/7/2025 నాటికి 25 నుంచి 42 సంవత్సరాలు అయితే ఉండాలన్నమాట. ఇంకా ప్రభుత్వం నిబంధన ప్రకారం వయసు మినహాయింపు కూడా ఉంటుందన్నమాట. దీనికి దరఖాస్తు ఫీజు అయితే ఏం లేదండి. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే రాత పరీక్ష ఏమీ లేకుండా నైపుణ్య పరీక్ష మరియు ఇంటర్వ్యూ ఆధారంగానే సెలక్షన్ చేస్తారనమాట. దీనికి అప్లికేషన్ ఫీజు ఏం లేదండి. అలాగే రాత పరీక్ష కూడా ఏమీ లేదనమాట. జస్ట్ ఇంటర్వ్యూ ద్వారా మనకి సెలక్షన్ అనేది చేస్తారనమాట. ఎలా దరఖాస్తు చేసుకోవాలి అంటే దరఖాస్తు, జీతం, ఉద్యోగ అర్హతలు మరిన్ని వివరాలు అనంతపురం జిల్లా అధికారిక వెబ్సైట్ నుంచి మనం తెలుసుకోవచ్చు అనమాట. anantapuram.ap.government.in నందు అధికారికంగా వచ్చిన వెబ్సైట్లో మన అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని, అంటే అప్లికేషన్ అందుబాటులో ఉంటుందండి. ఆ వెబ్సైట్లో అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని దానికి క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్, క్యాస్ట్ సర్టిఫికేట్స్, మనకి ఎక్స్పీరియన్స్ ఉన్న సర్టిఫికేట్స్ కూడా కావాలన్నమాట. ఈ సర్టిఫికేట్స్ అన్నీ కూడా కలిపి అలాగే వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకున్న అప్లికేషన్ ఫామ్ కూడా నింపిన తర్వాత జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ మరియు సాధికారిత అధికారి, అనంతపురం వారి కార్యాలయంకి అయితే పంపించాలన్నమాట. 15-11-2025 ఉదయం 10 గంటల 30 నిమిషాల నుండి 25-11-2025 సాయంత్రం 5 గంటల లోపు మనం అప్లికేషన్స్ అయితే పంపించేయాలన్నమాట. ఆఫ్లైన్ అప్లికేషన్ ప్రారంభ తేదీ 15-11-2025 ఉదయం 10 గంటల 30 నిమిషాలకైతే స్టార్ట్ అయ్యిందండి. అలాగే ఆఫ్లైన్ అప్లికేషన్ చివరి తేదీ చూసుకుంటే 25-11-2025 సాయంత్రం 5 గంటల వరకు అయితే ఓపెన్లో ఉంటుందన్నమాట. ఈలోపు మనం అప్లికేషన్స్ అన్నీ కూడా పంపించేయాలన్నమాట ఈ అడ్రస్కి. అడ్రస్ కూడా నేను వీడియో చివరిలో పెడతానండి. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోండి. అప్లై చేస్తే జాబ్ వస్తుందన్నమాట. సొంత జిల్లాలోనే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా లేట్ చేయకుండా ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోండి. మెయిల్ అండ్ ఫీమేల్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇది ఆన్లైన్లో కాదండి, ఆఫ్లైన్లో పంపించాలండి. పోస్ట్ ద్వారా మన డీటెయిల్స్ అన్నీ కూడా పంపించాలన్నమాట. కాబట్టి ఎవరు కూడా లేట్ చేయకుండా ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోండి. ఇదండి AP ICDS జిల్లాలో మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖలో నోటిఫికేషన్ అనమాట. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియోని ఇంకెవరికైనా షేర్ చేయండి. వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే జాబ్కి అయితే అప్లై చేసుకుంటారు. అలాగే మర్చిపోకుండా వీడియోకి లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.